हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసినట్టుగా ఈ వీడియోలో వచ్చేసి మేకలు వచ్చేసి మనకు 250 రూపాయలు, 30 రూపాయలు కేజీ. పొట్టేళ్ళు వచ్చేటప్పటికి 2220 రూపాయలకి కేజీగా ఇస్తూ ఉన్నారు. సో ఒకసారి ఫస్ట్ వీడియో మొత్తం వినేసి తర్వాత మీరు వాళ్ళకి ఫోన్ చేయవచ్చు. సో ఇప్పుడు మీరు చూసే ఫామ్ వచ్చేటప్పటికి ప్రిన్స్ గోట్ ఫామ్ అండి. ఇది రాజస్థాన్ దగ్గర నుంచి ఉందండి. Rajasthan Prince goat farm. Brother పేరు వచ్చేసి మనోజ్ కుమార్ అనేసి ఉంది. ఇక్కడ మనకు సిరోహి జాతి మేకలు అనేటివి పెంపకానికి అలాగే మాంసానికి రెండు ఉన్నాయన్నమాట. పెంపకానికి వచ్చేటప్పటికి 250 రూపాయలు పర్ కేజీగా ఉంది. మాంసానికి వచ్చేటప్పటికి 230గా ఉంది. సోజాత్ బీటల్ వచ్చేటప్పటికి 350 రూపాయలు పర్ కేజీ లైవ్ వెయిట్ అనేటివి ఉన్నాయన్నమాట. అలాగే మాంసం పరంగా మాట్లాడుకుంటే ఈ గొర్రెలు పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో 220 రూపాయలు పర్ కేజీగా బ్రదర్ మనకు రాజస్థాన్ నుంచి అందిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు చేయాల్సింది ఏంటంటే ఇది 5, 10, 20 అయితే మీ దగ్గరికి రావండి. ఒక 100, 150 కొనాలనుకున్నప్పుడు మీరు దగ్గరికి వెళ్ళేసి ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసుకునేసి అక్కడ జీవాలు ఉన్నాయా లేవా చెక్ చేసుకునేసి ఎన్ని ఉన్నాయి దానికి తగ్గట్టుగా మీరు అనేది ఆర్డర్ పెట్టుకుంటే అక్కడి నుంచి వస్తాయి. మీరు దగ్గరికి వెళ్ళి తీసుకొని రావాలండి. సో ఇదైతే క్లీన్, మీరు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. సో 100, 150 అయితే మీకు వర్కౌట్ అవుతుంది. ప్రైజెస్ అనేటివి 250 రూపాయలు కానించి పర్ కేజీ 230 దాకా మేకలు అనేటివి ఉన్నాయి. ఈ బీటల్ సోజాత్ వచ్చేటప్పటికి 350 రూపాయలుగా ఉన్నాయి. ఫార్మింగ్ చేసుకునేటివి పెంపకానికి వేరే ధరలు ఉంటాయి, మాంసానికి వచ్చేటివి వేరే ధరలు ఉంటాయి. సో అలాగే పొట్టేళ్ళు వచ్చేటప్పటికి మనకు కేజీ 220 రూపాయలుగా పొట్టేళ్ళు చెప్పున్నారండి. సో నెంబర్స్ అయితే మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది, టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి మనకు నార్త్ ఇండియా నుంచి ఉందండి. రాజస్థాన్ అజ్మీర్ దగ్గర పుష్కర్ సిటీ అండి. Prince goat farm Rajasthan Ajmer దగ్గర పుష్కర్ సిటీ నుంచి మనకు ఈ ప్రిన్స్ గోట్ ఫామ్ అన్న పేరుతోటి ఈ ఫామ్ అనేది ఉంది. సో మీరు దగ్గరికి వెళ్ళేసి మేకలు 100, 150 ఆ రేంజ్లో అయితే మీకు ఖర్చులు ఆ ధర అనేది గిట్టుబాటు అవుతుంది. సో మీరు 10, 5, 20 అనేది మీకు వర్కౌట్ అవ్వదు అనేది నా అంచనా. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ నెంబర్ కాల్ చేసి మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి మాంసానికి పడేటివి ఎలా ధరలు ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి, అలాగే మనకు పెంపకానికి ఫామ్లో పెట్టుకోవడానికి పిల్ల స్టేజ్లో అయితే ఎంత ఉంది, పెద్దదైతే ఎంత ఉంది, మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి తీసుకొని రావచ్చండి. సో రాజస్థాన్ అజ్మీర్ దగ్గర పుష్కర్ సిటీ నుంచి ప్రిన్స్ గోట్ ఫామ్ సిరోహి మేకలు వచ్చేసి 220 50 నుంచి 230 దాకా మాంసానికి పెంపకానికి ఉన్నాయి. సోజాత్ బీటల్ వచ్చేటప్పటికి 350 రూపాయల దాకా కేజీ అనేది లైవ్ వెయిట్ కనిపిస్తూ ఉంది. అలాగే ఇవి పొట్టేళ్ళు గొర్రెలు 220 రూపాయలు పర్ కేజీగా బ్రదర్ మనకు అందిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి తీసుకుని రండి బ్రదర్. అన్నిసార్లు చెప్తున్నాను, మీరు దగ్గరికి వెళ్ళి ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసుకునేసి తీసుకుని రండి.